Doctor Babasaheb Ambedkar విగ్రహావిష్కరణకు తరలి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున Jai Bhim తెలియజేస్తున్నాం. ఈరోజు యావత్తు నియోజకవర్గమే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా పండగ దినము, సుదినం. మిత్రులారా, Babasaheb Ambedkar ఎవరు? ఈ Babasaheb Ambedkar గారు ఎందుకు మనము ఈ నడిబొడ్డున అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకొని దండ వేసుకొని దండం పెట్టి ఆయన సేవల్ని కొనియాడాల్సినటువంటి అవసరం ఏముంది? Babasaheb Ambedkar అంటే ఏదో ఉన్నతమైనటువంటి కులంలో పుట్టలేదు. Babasaheb Ambedkar డబ్బున్నటువంటి కులంలో పుట్టలేదు. Babasaheb Ambedkar అంటే ఉన్నతమైనటువంటి జీవితాన్ని వాళ్ళ తాత ముత్తాతలు అనుభవించలేదు. పేదరికంలో పుట్టి, అంటరాని కులంలో పుట్టి, ఊరికి దూరంగా కాలికి దగ్గరగా విసిరేయబడ్డటువంటి పల్లెల మీద పల్లెలో పుట్టినటువంటి మహానుభావుడు. మురికి కాలువల పక్కన, పెంట దిబ్బల పక్కన, ఊరి మురికంతా ఒక దిక్కు పోతుంటే ఆ మురికి పక్కన చిన్న గుడిసె పక్కన పుట్టినటువంటి Babasaheb Ambedkar గారు. మరి Babasaheb Ambedkar గారు పాఠశాలకు వెళుతుంటే పాఠశాలకు రానివ్వలేదు హిందూ వ్యవస్థ. అంటు రాకుండా, ముట్ట రాకుండా, చూడరాకుండా చెవులో సీసం పోసి కనుగుడ్లు పీకి హింసించినటువంటి వ్యవస్థలో Babasaheb Ambedkar ఎందుకు ఈ మనుగడ సాగించాడు? Babasaheb Ambedkar స్కూల్లో వెళ్తుంటే బోర్డు ముట్టుకొని లేదు తోటి స్నేహితులు. కిటికీ పక్కన కూర్చుండి, తరగతి బయట కూర్చుండి చూడకుండా కేవలం చెవుల ద్వారానే పంతులు చెప్పినటువంటి పాఠాలు విని ఈ దేశంలో అంటరాని వ్యవస్థను కుల నిర్మూలన కోసం పోరాటం చేయకుండా నా జాతి విముక్తి కాదని చెప్పేసి Babasaheb Ambedkar చిన్నప్పుడే తన మెదడులో నాటుకున్నాడు. దీనికంతా ఏంటి కారణం? Babasaheb Ambedkar యొక్క ఆలోచనకు పదును పెట్టి చదువు ద్వారానే నేను అనుకున్నది సాధిస్తానని చెప్పేసి మొక్కవాని ధైర్యంతో ప్రయాణం చేశాడు Babasaheb Ambedkar. అంటే ఆయన కులంలో పుట్టినప్పటికీ అమెరికాలో చదువుకున్నాడు, లండన్లో చదువుకున్నాడు. ప్రపంచంలోనే ఈ దేశంలో ఎక్కువ డిగ్రీలు పొందినటువంటి మహానుభావుడు డాక్టర్ Babasaheb Ambedkar.
ఐక్యరాజ్య సమితి ప్రపంచ విజ్ఞాన దినోత్సవం అని పెట్టి Babasaheb Ambedkar యొక్క పుట్టిన దినాన్ని ఆ రోజు ప్రకటించింది ఇలా ఐక్యరాజ్య సమితి.
వైట్ పేపర్ పంపి, ఒక రెండు మూడు వైట్ పేపర్లు పంపి జర.
అమెరికా, లండన్, ఇతర ప్రపంచ దేశాలు Babasaheb Ambedkar విగ్రహాన్ని పెట్టుకొని అమెరికా యూనివర్సిటీ మా పూర్వ విద్యార్థి, మా యూనివర్సిటీలో చదువుకున్నటువంటి విద్యార్థి భారతదేశం వెళ్ళి ఆ దేశానికి గొప్పనైనటువంటి రాజ్యాంగాన్ని అందించడము మేము గర్వపడుతున్నామని చెప్పి Babasaheb Ambedkar ఇవ్వాలని వాళ్ళు అర్పిస్తున్నారు. లండన్ కూడా అదే పరిస్థితి. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి మనువాదులు ఏ సమతా రాజ్యం గురించి డాక్టర్ Babasaheb Ambedkar పోరాటం చేశారో, ఏ సమతా రాజ్యం నిర్మించాలని మనుషులందరూ సమానమని కొట్లాడిందో దానికి వ్యతిరేకంగా ఇలా బీజేపీ ప్రభుత్వము మళ్ళీ మొదలుపెట్టింది. ఎందుకు? నా అంటరాని కులాలకు, నా ముట్రాని కులాలు అన్ని కులాలతో సమానంగా పరిగెత్తలేవు, అన్ని అనుభవించలేవు, సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా, సాంస్కృతిక పరంగా వెనుకబడ్డ కులాలు అగ్ర కులాలతో సమానంగా ఉండలేవని చెప్పి రిజర్వేషన్ రాజ్యాంగంలో పొందుపరిస్తే ఈ రోజు చాప కింద నీరులాగా మోడీ ప్రభుత్వం బ్రాహ్మణ వ్యవస్థ అదే రిజర్వేషన్ చాప కింద నీరులాగా తీసేస్తుంది. సిగ్గు లేకుండా ఇలా దళిత సమాజం సిగ్గు లేకుండా బీజేపీ కోట్లేస్తుంది. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, మా రిజర్వేషన్లను కనుక తీసేస్తే మిమ్మల్ని ఓడిస్తామని చెప్తున్నాం.
అరే వైట్ పేపర్
ఏ సమాజ నిర్మాణం కోసం Babasaheb Ambedkar నడుము కట్టి పనిచేసిండో దానికి వ్యతిరేకంగా ఇలా బీజేపీ ప్రభుత్వము
కింద ఇటు
మన గొడ్డలి పెట్టగా తయారైంది.
తీసుకున్నది
ఎందుకు చెప్తున్నానంటే రిజర్వేషన్లు ముట్టుకోవట్లేదు బీజేపీ ప్రభుత్వం, కానీ ప్రభుత్వ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేస్తుంది.
తర్వాత తీసుకున్నది.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, పేదలందరూ, చదువుకున్నటువంటి విద్యార్థులు దేని మీద ఆధారపడతారంటే కేవలం ప్రభుత్వ ఉద్యోగం మీద ఆధారపడతారు. ఇదే ప్రభుత్వం సంస్థలన్నీ ఇలా రైల్వే ప్రైవేటైజేషన్ అయిపోయింది, ఎయిర్లైన్స్ ప్రైవేటైజేషన్ అయిపోయింది, ఎల్ఐసి ప్రైవేటైజేషన్ అయిపోయింది. మొత్తం కూడా ఈ దేశంలో 60 సంవత్సరాల క్రితం నుంచి నేటి వరకు కూడా ప్రభుత్వ సంస్థలు ఉన్నటువంటి అన్ని కూడా మోడీ ప్రభుత్వము ప్రైవేటైజేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నది, చేసింది కూడా కొన్నింటిని. రిజర్వేషన్ ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే, చాప కింద నీరులాగా ఎస్సీ ఎస్టీ బీసీల్ని ఇలా నరకాలను చూస్తుంది, తొక్కేయాలని చూస్తుంది బీజేపీ ప్రభుత్వం. ఎక్కడైనా కానీ మంచి బట్టలు వేసుకొని ప్రయాణిస్తే పాపము, పెళ్లిలో గుర్రమెక్కి ప్రయాణిస్తే పాపము, చైతన్యమై నిలదీస్తే పాపము ఈ ఆంక్షలన్నింటి కూడా విధిస్తూ బీజేపీ ప్రభుత్వము మనల్ని ఆటాడుకుంటుంది. మనం ఇలాగే కొనసాగితే మాత్రం భవిష్యత్తులో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు చాలా అన్యాయం అయిపోతుంది. తిరుగుబాటు చేయకుండా మనం ఏమీ చేయలేం. దీనికి అందరికీ పరిష్కారం ఒక్కటే, డాక్టర్ Babasaheb Ambedkar ఓటు ద్వారా మన తలరాతను మార్చుకోవచ్చు, ఓటు ద్వారా ఈ రాజ్యాంగం మార్చచ్చు, ఓటు ద్వారా ఈ ప్రభుత్వాన్ని కూల్చొచ్చని చెప్పేయండి డాక్టర్ Babasaheb Ambedkar. వచ్చే రోజులల్లా బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో వచ్చినట్టయితే ఖచ్చితంగా దళితులకు ఒక జ్యోతిలాగా వెలిగేటువంటి ఒక ఆశాకిరణమైనటువంటి భారత రాజ్యాంగాన్ని మార్చేసేటువంటి అవకాశం కూడా వాళ్ళు తీసుకుపోయేటువంటి అవకాశం ఉన్నది. భారత రాజ్యాంగాన్ని 1998లో కూడా బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా రాజ్యాంగాన్ని ముట్టుకోవాలని చూసింది. దానికి రాష్ట్రపతి దళితుడైనటువంటి కేఆర్ నారాయణ గారు అడ్డుకున్నారు. ఇదే ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో భారత రాజ్యాంగాన్ని మొత్తం కూడా మార్చేసి ఇలా నిత్యం కుల వ్యవస్థను ఎట్లా ఉందో వేలాది సంవత్సరాల నుంచి మానవుని కంటే మానవుడు పెద్ద, మానవుడు కంటే బీసీ పెద్ద, బీసీ కంటే రెడ్డిలు పెద్ద, వాళ్ళకంటే బ్రాహ్మణులు పెద్ద అనేటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని పునర్నిర్మాణం చేయడానికి ఇలా బీజేపీ కంకణం కట్టుకుంది. దాన్ని పసిగట్టి అడ్డుకోకపోతే భవిష్యత్ తరాలకు మన పిల్లలకు చాలా అన్యాయం చేసిన వాళ్ళమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి Babasaheb Ambedkar అంటే ఒక విగ్రహం కాదు. Babasaheb Ambedkar అంటే దళితుల ఇళ్లలో పుట్టి గొప్ప నాయకుడు అయినటువంటి వ్యక్తి కాదు. Babasaheb Ambedkar అంటేనే మార్పు, Babasaheb Ambedkar అంటేనే విప్లవం, Babasaheb Ambedkar అంటేనే ఈ దేశానికి దిక్సూచి అనేటువంటి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలా కార్మికులకు 8 గంటల పని విధానాన్ని Babasaheb Ambedkar ఇచ్చాడు. హిందూ కోడ్ బిల్లు ద్వారా స్త్రీలకు 50% 50% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి హిందూ కోడ్ బిల్లు రాసి పార్లమెంట్ లో ప్రవేశపెడితే నెహ్రూ ప్రభుత్వం అడ్డుకుంటది. అడ్డుకున్నందుకు నిరసనగా కాపీలను చించివేసి తన మంత్రి పదవికి రాజీనామా చేసి స్త్రీలకు హక్కులు ఇవ్వాలని చెప్పి అండగాలించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ Babasaheb Ambedkar.
భూమి లేని పేదలకు ఏ భూమినైతే దున్నుకొని బతుకుతున్నారో, దున్నేవాడిదే భూమి అనేటువంటి నినాదం ఏదైతుందో ఆ భూమి కావాలని చెప్పి, భూమిని అంతా కూడా జాప్యం చేయాలని చెప్పి, ఈ భూమిని పంచాలని చెప్పి కూడా డాక్టర్ Babasaheb Ambedkar. చదువు, వైద్యం కూడా ప్రభుత్వ పరం చేయాలన్న డాక్టర్ Babasaheb Ambedkar. ఇన్నిటిని కూడా ఒక్కవారి ధైర్యంతో ధీరశాలిగా ముందుకెలుగుతూ తన జాతి కోసం ఎక్కడ కూడా రాజకీయాన్ని పోరాటం చేసినటువంటి మహానుభావుడు. ఈ రోజు ఏం జరుగుతుంది? Babasaheb Ambedkar ఒకనాడు కమ్యూనిస్టులు Babasaheb Ambedkar చిత్రపటాన్ని పెట్టుకోవడానికే ఇష్టపడినటువంటి వాళ్ళు. బీజేపీ మనువాదులు అంబేద్కర్ విగ్రహాన్ని చిత్రపటాన్ని పెట్టుకోవడానికే అసహించుకునే వాళ్ళు. కానీ ఓట్ల గారడీలో Babasaheb Ambedkar యొక్క నామ స్మరణ లేకుండా, ఆయన చిత్రపటం లేకుండా భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కానీ మనుగడ సాగించేటువంటి పరిస్థితిలో ఈ రోజు లేదు. అంత గొప్ప నాయకుడు Babasaheb Ambedkar. కాబట్టి మిత్రులారా, ఆపద పొంచి ఉన్నది, అది బీజేపీ ద్వారానే పొంచి ఉన్నది, అది మనవాదుల ద్వారానే పొంచి ఉన్నది. ఖచ్చితంగా భవిష్యత్ తరాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బహుజనులకు బీజేపీ ఒక ప్రమాదాన్ని తీసుకొస్తుంది. రిజర్వేషన్లు తీసేయకనే అన్ని కూడా ప్రైవేటైజేషన్ చేసి మన నోట్లో మన్ను కొట్టడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మనమందరము ఐకమత్యంగా ఎక్కడికక్కడ నిలదీసి డాక్టర్ Babasaheb Ambedkar అనుచరులుగా ముందుకు సాగినప్పుడే మన హక్కులను మనం కాపాడుకోగలుగుతాం. బిచ్చమెత్తి గాని, బేరమాడి గాని, లాలూచి పడి గాని ఏమీ సాధించలేమని చెప్పి Babasaheb Ambedkar అన్నాడు. పోరాటం ద్వారానే హక్కులు సాధించుకోగలుగుతాము Babasaheb Ambedkar చెప్పారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చి నలుగురితో మాట్లాడేటువంటి అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకు మల్లుపల్లి గ్రామ అంబేద్కర్ యువజన సంఘ మాలా మాదిగ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరికీ కూడా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ Jai Bhim, జై భారత్.